హీరోయిన్స్ రెమ్యునేషన్ ఒక్కసారిగా ఢమాలని పడిపోవడం వెనక అసలు కారణం ఏంటి కోట్లలో ఉన్న పారితోషికాలు కాస్త లక్షల్లోకి ఎందుకు వచ్చాయి గొంతెమ్మ కోరికలు కోరుతూ కోట్లిస్తే కానీ సైన్ చేయని ముద్దుగుమ్మలకు ఈ రేంజ్ షాక్ ఎందుకు తగిలినట్లు పడిపోయిన నాన్ థియేట్రికల్ రైట్స్ హీరోయిన్స్ రెమ్యునరేషన్స్ పై ప్రభావం చూపిస్తున్నాయా ఆ హీరోయిన్ నాలుగు కోట్లు తీసుకుంది ఈ హీరోయిన్ మూడు కోట్లు తీసుకుంది అంటూ ఇండస్ట్రీలో నిన్న మొన్నటి వరకు వార్తలొచ్చేవి కానీ ఇప్పుడు సీన్ మొత్తం మారిపోయింది సాయి పల్లవి లాంటి ఒకరిద్దరు హీరోయిన్స్ మినహాయిస్తే ఎవరికీ కోటి కూడా పారితోషికం అందట్లేదు సడన్ గా పడిపోయిన ఓటీటీ రైట్స్ ప్రభావం హీరోయిన్ల పారితోషికాలపై దారుణంగా చూపిస్తోంది నాన్ థియేట్రికల్ లో ఉన్నప్పుడు హీరోయిన్స్ అడిగినంత ఇచ్చారు నిర్మాతలు కానీ ఓటీటీ స్ట్రీమింగ్స్ కి ముందున్నంత డిమాండ్ ఇప్పుడు లేదు పైగా ఆడియన్స్ ఎక్కువగా ఫ్రీ కంటెంట్ వైపు వెళుతున్నారు దాంతో నాన్ థియేట్రికల్ సేలబుల్ హీరోయిన్స్ మార్కెట్ పడిపోయింది అందుకే తమన్నా కీర్తి సురేష్ కాజల్ రాసీకన్నా లాంటి బ్యూటీస్ ఓటీటీలోనూ ఇప్పుడు కరోనా టైంలో స్టార్ హీరోయిన్స్ అంతా ఓటీటీ వైపు వెళ్లారు కానీ ఇప్పుడు డిజిటల్ మార్కెట్ దారుణంగా పడిపోయింది ముందులా రైట్స్ సేల్ అవ్వట్లేదు పైగా శ్రీలీల కృతిశెట్టి లాంటి వాళ్లంతా ఒక సీజన్లో మెరిసి మాయమైపోతున్నారు పూజా హెగ్డే సమంత తమన్నా టైం అయిపోయింది అందుకే మునుపట్ల హీరోయిన్లకు కోట్లు సమర్పించడానికి నిర్మాతలు సిద్ధంగా లేరు